మూడు గ్లాసులు వాటర్ వేసి బాగా బాయిల్ చేసేసి కొద్దిగా ఉప్పు వేసుకొని బాగా మరిగేటప్పుడు మనం ఈ పిండి కలుపుకున్నామండి. సద్దపిండి రెండు స్పూన్లు, రాగి పిండి రెండు స్పూన్లు. మీకు కావాలంటే ఎక్కువ వేసుకోండి. కొద్దిగా వాటర్ వేసుకొని కలిపి పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు రాత్రి ఒక పిడికిడి అన్నం మిగిలిందండి. అది వేస్ట్ కాకుండా మనం ఈ జావలో పోసేసుకున్నాము. ఇప్పుడు ఒక పచ్చిమిరపకాయ దంచి వేసినానండి. ఇప్పుడు మనము బాగా ఉడకాలండి. అది జావ ఉడికించిన తర్వాత ఈ మిక్సీలో ఈ అన్నం వేసి బాగా మెత్తగా రుబ్బేసి ఈ జావలో పోసేద్దాము. బాగా చిక్కగా అయ్యేంత వరకు ఉడికించాలండి. మళ్ళీగా మళ్ళీ కొద్దిగా ఉప్పు, మళ్ళీ కొద్దిగా కొత్తిమీర వేసాను. మీ దగ్గర పుదీనా ఉంటే కూడా వేసుకోండి. ఇప్పుడు ఒక ఎర్రగడ్డ కట్ చేసి పెట్టాను. చిక్కగా అయిపోయింది చూడండి. చల్లారిపోయిన తర్వాత చిక్కగా అవుతుంది. అంటే గోరువెచ్చగున్నప్పుడు గ్లాస్లో పోసుకొని తాగేయండి, బాగుంటుంది టేస్ట్.